టంగుటూరి ప్రకాశం పంతులు దేశానికి చేసిన సేవలు మరువలేవని దుత్తలూరు తాహసీల్దార్ నాగరాజు కొనియాడారు. అనంతరం ప్రకాశం నూట యాభై రెండవ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన సేవలను కొనియాడారు. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండల తాహసీల్దార్ కార్యాలయంలో టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై రెండవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తాహసీల్దార్ నాగరాజు టంగుటూరి ప్రకాశం సేవలను కొనియాడారు. దేశానికి ఆయన చేసిన సేవలు మరువలేవని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రకాశం బాటలో పయనించాలని సూచించారు.
ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం కాబట్టి ఈరోజు వారు మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన చేసిన కృషి వల్ల భారతదేశంలో ఎంతో మంది దానికి ఫాలో అయ్యారు అతన్ని. కనుక మనం కూడా మన పరిసర ప్రాంతాల్లో అభివృద్ధి చెందడంలోను, భారతదేశంలో అనేకమైనవి వృద్ధి చేయడంలోను మన కృషి మనం చేయాలని చెప్పేసి ఒకసారి అతని జ్ఞాపకం చేసుకుంటూ మనం ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.